Hello welcome back my channel Telugu auto traveller. So మొత్తానికి అయితే జనవరి మంత్ లో నేను ఎంత సంపాదించాను అనేది ఈ వీడియో అయితే పెడతాను అన్నమాట. సో జనవరి మంత్ అనేది నేను టోటల్ గా అయితే పోలే, అంటే నాకు కూడా కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అటు ఇటు పోవడం, దానివల్ల నేను కొన్ని రోజులు అయితే తీయలేనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి నేను జనవరి మంత్ లో మొత్తం ఎంత సంపాదించాను మీకు స్క్రీన్ వీడియోతో సహా అయితే నేను పెడతాను అన్నమాట. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగానే సో నేను జనవరి మంత్ లో ఎంత సంపాదించాను అనేది ఈ వీడియో అయితే తెలుసుకున్నాను అన్నమాట. మోటార్ అయితే ఆన్ చేశాను. సో ఇదే ఎంట్రన్స్ వచ్చేసరికి ఇట్లనే కనిపిస్తుంది. ఇందులో మనం పోయి ఎండింగ్స్ లో ఇక్కడ నుంచి జనవరి మనం క్లిక్ చేద్దాం. సో ఫస్ట్ ఆల్ ఇది కనిపిస్తుంది కదా జనవరి. సో ఫస్ట్ డే అంటే జనవరి 1 నేను కొట్టాలి. ఎవ్వరన్నా సరే బాబు, ఇప్పుడు మన జనవరి 31 అయినాక నెక్స్ట్ డే తీస్తామా? అస్సలు తీయం. ఎందుకంటే అది మన పండగ. సెకండ్ నేను తీయలేదు, థర్డ్ అసలు తీయలేదు, ఫోర్త్ తీయలేదు, ఫిఫ్త్ తీయలేదు, ఫిఫ్త్ తీసిన. సో 1510 రూపీస్ అయితే చేసిన అనమాట. సో ఇది సిక్స్త్ తీసిన అండ్ సెవెంత్ తీసిన, ఓకేనా. అంటే నేను ఫస్ట్ టు సెవెంత్ మంత్లో కొట్టింది ఓన్లీ 3000, అంటే 3100 రూపీస్, 3000 రౌండ్ ఫిగర్ 3000 అనుకోండి. సో నెక్స్ట్ మళ్ళీ జనవరి 8 నుంచి 14 వరకు నేను కేవలం అంటే నాకు కొంచెం చాలా వర్క్ ఉండే. సో 700 రూపీస్, 783 రూపీస్. సో అవి ఎంత 300 కదా. బాబా ఎమ్మెల్యే కానీ ఫిలిం నగర్ దగ్గర ఉన్నది, కానీ మనకు రాదు ఇది, ఎందుకంటే మనం దూరంలో ఉన్నాం. అయితే మొత్తానికి అయితే క్యాన్సిల్ అయిందన్నమాట. సో వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసిన 1700 మామూలు కాదు, 1700 మినిమం 1700 కిలోమీటర్లు అంటే దాదాపు నాకు తెలిసినట్టయితే ఒక 50-40 kms అయితే ఉంటుంది అన్నమాట. 40 ఎబోనే ఉంటుంది ఇంకా అది, ఓకేనా. Okay done. So ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం? సో ఇదే కదా, రైట్. సారీ మళ్ళీ ఫిబ్రవరిలో వచ్చినామా? రైట్, దీనిలో 3000 కొట్టింది 700, ఓకేనా. ఇది 3000 అంటే 700. సో రౌండ్ ఫిగర్ మనము చిల్లర చిల్లర లెక్క తీసేద్దాం, ఖాళీ మీద మీద లెక్క పెట్టుకుందాం, ఓకేనా. 3000, ఇది 700, 3700. సో ఈ మంత్లో నేను కొట్టాలి. సో 15 నుంచి జాన్ ఎక్కువ కొట్టాలి అన్నమాట. సో నా పని వేరే ఉండే. సో మళ్ళీ 22 జాన్ నుంచి నేను 28 జాన్ వరకు ఎంత చేసిన ఇక్కడ 9000. సో అది 37. సో ఎంత అవుతుంది అమౌంట్ దానిలో? అది ఒకటి 41 1000, సారీ 4100 కదా. దానిలో 4100లో ఈ 9000 యాడ్ చేయండి, ఎంత అవుతుంది అమౌంట్? టోటల్ అమౌంట్ వచ్చేసరికి 9000 ప్లస్ సో మొత్తం వచ్చేసరికి 13,100 అయితే అవుతుంది అనమాట. సో 13,100 ప్లస్ 10,000 ఈ అప్రోచ్ అది తీసేయండి, అది 394 రూపీస్ తీసేయండి. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎంత అమౌంట్? 13,100 కదా. సో 31,000లో 10,000 యాడ్ చేయండి, ఎంత? 23,100. 23,000 అనుకోండి. లాస్ట్గా మనము రౌండ్ ఫిగర్ అనేది చేద్దాం. 23,000. 23,000 నుంచి ఓన్లీ 300 కొట్టినాం. సో ఈ మంత్లో అది వచ్చేసరికి ఆ రోజు మనం తీయలేదు చక్కగా. ఈడ మన మన పనులే మనకి ఎక్కువ ఉండే. సో టోటల్ ఎర్న్ వచ్చేసరికి ఆ మంత్లో కొన్ని వర్క్ చాలా వర్క్ ఉండడం వల్ల నేను అటు ఇటు పోవడం వల్ల తక్కువనే కొట్టిన. సో రౌండ్ ఫిగర్ అప్రాక్స్గా మన అటు ఇటు అంటే కొన్ని నేను బయట గిరాకీ కూడా పోవడం జరిగింది. ఆ 23,000లో దీనిలో మనకు కొన్ని అమౌంట్ అనుకున్నా కానీ ఎంత ఇప్పుడు నేను బయట గిరాకీ ఒకటి 3,000 ఒకటి గిరాకీ పోయినా, ఇంకోటి 2,000 ఒకటి పోయినా, ఒకటి 1,500 పోయినా. సో టోటల్ అమౌంట్ వచ్చేసరికి 23,000 కదా. ఈ దానిలో ఈ అమౌంట్ కలుపుకుంటే మొత్తం 30,000 అయితే మనం ఎర్న్ చేసినాం. ఏ మంత్రా జూన్ మంత్లో అయితే సారీ జనవరి మంత్లో అయితే వచ్చేసరికి మనం ఎంత 30,000 అయితే ఎర్న్ చేసినాం. సో ఈ ఫిబ్రవరి మంత్ కంప్లీట్ కాగానే సో ఫిబ్రవరి మంత్లో ఎంత అనేది మనము ఫిబ్రవరి మంత్ లాస్ట్ అంటే మార్చిలో వీడియో వస్తుంది, ఓకేనా. ప్లీజ్ మన వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe చేసుకోండి.